చిత్తూరు జిల్లాలో చంద్రబాబుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బద్ధశత్రువు. ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబును ఓడిస్తానని పెద్దిరెడ్డి శపథం చేశారు. ఇప్పుడు అదే పెద్దిరెడ్డికి అసెంబ్లీలో కీలకమైన పదవిని కట్టబెట్టడం విశేషం. ఇది వైసీపీకి కాస్త ఉపశమనం కలిగించే విషయం. ఏపీలో కూటమి గెలిచిన తర్వాత వైసీపీకి అన్ని విషయాల్లో మొండిచేయి దక్కుతోంది. తాజాగా ఓ విషయంలో మాత్రం నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించేందుకు నిర్ణయించుకున్నారు చంద్రబాబు. ఈ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా ఇచ్చేందుకు అంగీకరించలేదు. కానీ ఇప్పుడు జగన్కు అత్యంత దగ్గరైన నేతకు పదవిచ్చేందుకు ముందుకు రావడం విశేషం. సీఎం, కేబినెట్ మంత్రుల తర్వాత కీలకమైన పదవిగా పరిగణించేది చైర్మన్. ప్రభుత్వం పెట్టే ప్రతి ఖర్చును సమీక్షించే అధికారం ఈ ప్రజా పద్దుల కమిటీ చైర్మన్కు ఉంది. అయితే ఈ పదవిని విపక్షాలకు విడిచిపెట్టడం ఆనవాయితీగా వస్తోంది. ఈసారి కూడా వైసీపీ నుంచి ఓ సీనియర్ ఎమ్మెల్యేకు పీఏసీ చైర్మన్గా అవకాశం కల్పించాల్సి ఉంది. ఇందుకోసం ప్రభుత్వం వైసీపీ అభిప్రాయాన్ని కోరింది. దీంతో జగన్ ఆ పార్టీ సీనియర్ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని నామినేట్ చేశారు. దీనికి ప్రభుత్వం కూడా అంగీకరించినట్లు సమాచారం. అదే జరిగితే పీఏసీ చైర్మన్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రకటించడం లాంఛనమే. అసెంబ్లీ ప్రజా పద్దుల కమిటీలో 12 మంది సభ్యులుంటారు. ఇందులో 9 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలకు అవకాశం ఉంటుంది. అయితే వీరు ఎన్నిక కోసం ప్రస్తుత లెక్కల ప్రకారం అసెంబ్లీ మండలిలోనూ కనీసం 20 మంది సభ్యుల బలం అవసరం. ఈ లెక్కన అసెంబ్లీలో వైసీపీకి ఒక్క పీఏసీ సభ్యుడు కూడా ఎంపికయ్యే అవకాశం లేదు. మండలిలో మాత్రం 1 లేదా 2 సభ్యులను ఎంచుకునే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం ఈ విషయంలో ఎటువంటి రాజకీయాలు చేయకూడదని భావిస్తోంది. పీఏసీ సభ్యులతో పాటు చైర్మన్ను సంప్రదాయ ప్రకారం నియమించుకునే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి పీఏసీ చైర్మన్తో పాటు సభ్యుల ఎన్నికకు సంబంధించి ఈరోజు మధ్యాహ్నం వరకు నామినేషన్లు వేసేందుకు అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం నుంచి సానుకూలత రావడంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తరపున వైసీపీ ఎమ్మెల్యేలు శివప్రసాద్ రెడ్డి, చంద్రశేఖర్ నామినేషన్ వేశారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పీఏసీ చైర్మన్ పదవి విడిచిపెడుతున్నట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. ఈ విషయంలో ఉత్కంఠ కొనసాగుతోంది. మరో గంటలో ఏం జరుగుతుందో చూడాలి.